హాయ్ అండి, నా పేరు మహేష్. మీరు చూస్తున్నది Indian drone farmer channel. So customer దగ్గర నుంచి అయితే మనకి ప్రెసెంట్ బ్యాటరీస్ సర్వీసింగ్ కోసం అయితే వచ్చేసాయి. ఒకసారి ఓపెన్ చేసి ప్రాబ్లం ఏంటో ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? సో కస్టమర్ అయితే చాలా సేఫ్గానే పంపించారు ప్యాకింగ్ కూడా. సో 3 సెట్స్, సారీ మనకి 3 బ్యాటరీస్ అయితే పంపించారు. 1, 2.